కూడా తిడుతున్నారంటే.
నెల్లూరు అపోలో హాస్పిటల్లో ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించారు. Hospital medical services director doctor Sriram Satish, senior cardiac నిపుణుడు భక్తవత్సల్య రెడ్డి విలేకరుల సమావేశంలో వివరాలు తెలిపారు. నలభై ఏళ్లు పైబడిన వారికి గుండె పరీక్షలు చాలా అవసరం. పదకొండు వేల రూపాయలు పరీక్షలకు కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకే అందిస్తూ నూతన స్క్రీనింగ్ ప్యాకేజీ ద్వారా గుండె ఆరోగ్యం కోసం అవగాహన కల్పించారు.
రెండు కోట్ల రెండు లక్షల మంది చనిపోయారు. చాలా పెద్ద నెంబర్ ఇది. ఒక్క గుండె జబ్బులతోనే ఇంతమంది చనిపోవడం అనేది చాలా పెద్ద నెంబర్. ఒకప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, క్యాన్సర్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు గుండె జబ్బులకు వచ్చేసాయి. ముఖ్యమైన కారణాలు షుగరు, బీపీ, టెన్షన్స్, స్ట్రెస్, నిద్ర లేకపోవడం, కొలెస్ట్రాల్, అలవాట్లు, ఇలా రకరకాలు ఉన్నాయి. వీటిల్లో ప్రజలకు అవగాహన కలిగించడం ద్వారా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే కోటి యాభై లక్షల మందిని మనం సేవ్ చేసే అవకాశం ఉంది. మనం ఇంత చేయలేకపోయినా కనీసం మనం పెద్ద టార్గెట్ పెట్టుకొని దీంట్లో ముప్పై నలభై పర్సెంట్ ప్రివెంట్ చేయగలిగినా.
చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు. వాళ్ళకి చదువుకోక చదువుకోలేకపోవటం వల్ల వాళ్ళకి ఏం అవగాహన లేదు, హెల్త్ అవేర్నెస్ తెలియదు. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ చెక్ చేసుకోవడం కూడా చేసుకోరు రెగ్యులర్గా. సో అలాంటి వాళ్ళందరికీ రెగ్యులర్గా ఇలా హెల్త్ చెకప్స్ చేసుకోవాలి. దానివల్ల జబ్బులు రాకుండా ఎలా మనము జాగ్రత్తలు తీసుకోవాలి, like dietary, life style modifications. Life style modifications అంటే ముఖ్యంగా మనం డైట్కి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే బయట చిన్న వయసులోనే పిల్లలందరూ జంక్ ఫుడ్స్ అలాంటి వాటికి అలవాటు పడిపోతారు. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఇప్పుడు చిన్న వయసులోనే ఎక్కువ మొబైల్.